వచ్చే వచ్చే పాయి పాయి తుపాకీ రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినకి వచ్చిండు సంబరాల రాంబాబు. అదే అదేనుల్లా మన ambati rambabu అన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అన్నకు పెడదాం పదండి పోటు. నమస్తే రాంబాబు అన్న.
చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నాం.
ఏందన్నా దురదృష్టకరం? అగో వచ్చుడొచ్చుడే దురదృష్టం అనబడుతుంది. ఏంది ఏమైంది?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు.
అభివృద్ధి సంక్షేమాల గురించి చంద్రాల సార్కి ఏం తెలుసు పాటు, మీ జగనాల సార్కి ఆయ్ బాగా తెలుసు, అంతేనా సారు?
అమరావతి గురించి అభివృద్ధి, పోలవరం గురించి అభివృద్ధి మాటల్లో మాత్రమే కనిపిస్తుంది.
అన్నా మొన్న మొన్ననే కదా అమరావతి పునర్నిర్మాణ సభ అని పెట్టిర్రు, చేస్తానేమో పట్టురాదు, అధికారంలోకి వచ్చి ఏడాది అయింది కదన్నా.
ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటి అరెస్టులు, కేసులు పెట్టి నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
ఏమనకముందే ఉట్టినే చేస్తారన్నా, అధికారం ఉందని విచ్చలవిడిగా ఏ ఎట్లా పడితే అట్లా ఎగిరి ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు, మాకు అన్యాయం జరిగిందని ఇప్పుడు మొత్తుకుంటే ఎట్లా అని నేను అంటలేను అన్నో, గో జనాలు అంటున్నారు.
ఏం నాకు అర్థం కాల, పిచ్చెక్కిందే పోలీసులకు. నాకు
ఏంది పోలీసు వాళ్ళకు పిచ్చెక్కిందా? రాత్రి పగలు తేడా లేకుండా కఠినమైన పరీక్షలు రాసి అప్పుడు పాస్ అయితే అప్పుడు వచ్చిందన్న ఉద్యోగం వాళ్ళకు. పోలీస్ అంటే ఆఫ్టర్ ఆల్ కాదన్నా, ఆఫ్టర్ ఆల్ కాదు, యాది పెట్టుకో.
ఒక రకమైన వికృతమైన ఆట లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుందనేది అందరికీ తెలిసినటువంటి సత్యం.
ఏందన్నా లోకేష్ గారి నాయకత్వమా? అదేందన్నా చంద్రాలు సార్ నాయకత్వం అనుకుంటే నువ్వేంది లోకేష్ సార్ నాయకత్వం అంటున్నావు? నాకెందుకు పాటు, కంటిన్యూ కంటిన్యూ అన్న కంటిన్యూ.
YSR Congress Party లో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి నాయకుడి మీద ఏదో కేసులో పెట్టేటువంటి కార్యక్రమం
ఆహా ఏందన్నా ప్రతి నాయకుడి మీదనా? అట్లయితే నీ మీద, రోజక్క మీద, కొడాలన్న మీద, అవంతన్న మీద కేసులు పెట్టాలి కదా, మరి ఎందుకు పెట్టినట్టు? ఏమోతి నాకెందుకు పాటు.
నేను మనవి చేస్తున్నా.
ఆ మనవి ఏమిటో చెప్పండి మహాప్రభు అని తెలియజేస్తా ఉన్నా.
ఒకటే మనవి చేస్తున్నా,
చెప్పు చెప్పు వినొస్తుంది, ఏందో ఆ మనవి మరి.
అంత అణచాలని ప్రయత్నం చేస్తారో అంత ఉవ్వెత్తున YSR Congress Party ముందుకు సాగుతుందని కూడా మనవి చేస్తున్నా.
ఏయ్ అస్సలు తగ్గేదే లేపో, ఇదేనా అప్పటికెళ్ళి మనవి చేస్తా ఉన్నా మనవి చేస్తా ఉన్నా అని చెప్పింది. పాడుగా ఇంకేదో అనుకున్నా నేను.
నిర్బంధంలో పెట్టాలనుకుంటున్నారు, నిర్బంధాల నుంచి పోరాట పటిమతో ముందుకు వెళతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఓహో పోరాట పటిమతోని ముందుకు పోతారంట. మీ కాన్ఫిడెంట్కి, మీ యాటిట్యూడ్కి, అన్నిటికీ టేకే బౌ అన్నో, టేకే బౌ.
నాకు అర్థం కాలా,
ఇప్పటిదాకా నువ్వు మాట్లాడిన మాటలు మాకు కూడా అర్థం కాలేదు మహారాజా. మరి మేము వింటలేము, వింటున్నాంగా.
రాబోయే కాలంలో ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ఈ ప్రభుత్వం ఉంటుందని మాత్రం అనుకోకండి.
ఓహో, ఇక మీ ప్రభుత్వం వస్తుంది అని అనుకోవాలి అంతే కదా మహారాజా. అయ్యా నీకు దండం అయ్యా, బయలుదేరు బయలుదేరు మహారాజా బయలుదేరు. పో. చూసిరు కదా అనుల్లా రాంబాబు అన్న మాటలు. ఒక పక్క మనకు ఆ పాకిస్తాన్ వాళ్ళకి యుద్ధం జరుగుతుంటే ఏదో దిశానిర్దేశం ఇస్తాడు ప్రజలకు అనుకున్నా. చూసిరా వీళ్ళ రాజకీయాలు ఏందో, ఛీ వీళ్ళు అసలు మారారు పో. ఇక రేపు ఇంకో పర్సనాలిటీతోనే మళ్ళా కలుద్దాం. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.